మంగళగిరి తాడేపల్లి స్వచ్ఛమైన నగరం.
ఇది మన నగరం,
ఇది మన నగరం.
మంగళగిరి తాడేపల్లి స్వచ్ఛమైన నగరం.
ఇంట్లో జరిగేటి పెళ్ళిళ్లకు ఫంక్షన్లకు అరిటాకులు ఇస్తరాకులు అందరము వాడేద్దాం.
అరిటాకులు ఇస్తరాకులందరము వాడేదాము. అరిటాకులు ఇస్తరాకులందరము వాడేద్దాం.
మీ ఇంట్లో వచ్చే వ్యర్థాలు ఏవైనా తడి చెత్త పొడి చెత్తగా వేరు వేరుగా చేద్దాం.
తడి చెత్త పొడి చెత్త వేరు వేరుగా చేద్దాం. తడి చెత్త పొడి చెత్త వేరు వేరుగా చేద్దాం.
పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత.
పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత.
ఈ విషయము తెలుసుకో ఓరోరి వెంకన్న,
ఓరోరి మల్లన్న.
ఇది మన నగరం, ఇది మన నగరం. మంగళగిరి
తాడేపల్లి స్వచ్ఛమైన నగరం. ఇది మన నగరం, ఇది మన నగరం. మంగళగిరి తాడేపల్లి స్వచ్ఛమైన నగరం.
ఎక్కడ పడితే అక్కడ చెత్త మీరు వేయకుండా ఈనాడు నగరాన్ని శుభ్రంగా ఉంచాలి.
ఈనాడు నగరాన్ని శుభ్రంగా ఉంచాలి. ఈనాడు నగరాన్ని శుభ్రంగా ఉంచాలి.
ప్లాస్టిక్ కవర్ల వాడకాన్ని మానివేసి చేతి సంచి కర్ర సంచి అందరము వాడాలి.
చేతి సంచి కర్ర సంచి అందరము వాడాలి. చేతి సంచి కర్ర సంచి అందరము వాడాలి.
స్వచ్ఛ సర్వేక్షణలో మన నగరం ఈనాడు.
స్వచ్ఛ సర్వేక్షణలో మన నగరం ఈనాడు
అత్యుత్తమ స్థానాన్ని అందజేయాలి. అత్యుత్తమ స్థానాన్ని అందజేయాలి.
గడప ఎక్కువైపోయింది. అట్లాగే పత్తి కంపెనీ దగ్గర నుంచి వచ్చి కొట్టుకొని వచ్చిన ఇవన్నీ మా ఇళ్ళ ముందు ఆగిపోతున్నాయి. వాట్సాప్ పెట్టాను నేను 4 రోజుల క్రితం. దానికి రెస్పాన్స్ మొన్నటిదాకా ఇచ్చాడు, ఈసారి మటుకు ఇవ్వాల నాకు. తర్వాత నిన్న కూడా ఫోన్ చేశా, నిన్న ఆదివారం కాబట్టి మున్సిపాలిటీకి ఇదవ్వాల. ఇది ఎక్కడి నుంచో వస్తాయి మా ఇళ్ళ దగ్గర. మేము 70 సంవత్సరాల నుంచి ఉంటున్నాం ఇక్కడ. హుసేన్ గారికి తెలుసు ఆయనకి. ఇది బిగించిపోయి కనీసం ఇది చేపించలేదు సార్.
చేద్దాం.
ఇది కొండవాగు. ఇది
చేద్దాం. అంటే ఇక్కడ చూడు, ఇప్పుడు ఏం లేదు, ఇక్కడ చూడండి, ఆ కవర్ ప్లాస్టిక్ కవర్లో ఒకటి తెచ్చి పుచ్చకాయలు మొక్కలు తెచ్చి వేసారు, బాటిల్ వేసారు, ఇంకా అంతే అడ్డం పడిపోతుంది.
దీని మీద మూతేస్తే మేము సంతోషపడతాం.
మనం
ఎందుకనంటే
ఇది వేయాలి అంతే కదా, గ్రిల్ వేయాలి, గ్రిల్ వేయాలంటున్నారు మీరు. అంటే క్లీన్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉండాలి కాబట్టి గ్రిల్ వేస్తాం,
జరుపుకొని చేసుకోవచ్చు. ప్రతి ఒక్కడు ఇదేందో పెద్ద భూషణం లాగా తీసుకొచ్చి కాలువలో వేస్తున్నారు.
అదే మనం అదే
ప్రతి ఒక్కడు కారులో నుంచి దిగుతారు, తాగిన బాటిల్ ఏమో అక్కడ పడేయటం. ఎంతమంది మనం బదులు చెప్తాం?
ఇదేం చేస్తారంటే దీన్ని అంటే
రాజు రాజు.
అలా వేసేస్తున్నారు.
ఖాళీ స్థలాలు ఉంటే
కనీసం కొద్దిగా మూత ఆల్టర్నేట్ గా చిన్న చిన్న మూతలు వేసినా
ముందుగా గ్రిల్ వేసేస్తాంలేండి, గ్రిల్ వేస్తాము. గ్రిల్ జస్ట్ ఎంఎస్ గ్రిల్ పెట్టేసి అది ఓపెన్.
మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పుర ప్రజలందరికీ విజ్ఞప్తి. నాడు మన యొక్క మున్సిపల్ అధికారుల యొక్క ఆదేశాల మేర పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత. స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర అంటూ ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రజలందరూ కూడా ఈ యొక్క స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో
దేశం మెరుగవ్వాలంటే ఊరే గ్రీన్ ఆంధ్ర, క్లీన్ ఆంధ్ర, జీవితం. దేశానికి ఆదర్శం అవుదాం. చెత్తను బుట్టలో వేద్దాం, సమాజాన్ని పరిశుభ్రంగా ఉంచుదాం. మనం మారితే సమాజం మారుతుంది. చేయి చేయి కలుపుదాం. మన మంగళగిరి తాడేపల్లి నగరాన్ని చెత్తరహిత నగరంగా తీర్చిదిద్దుదాం. చేయి చేయి కలుపుదాం. మన మంగళగిరి తాడేపల్లి నగరాన్ని చెత్తరహిత నగరంగా తీర్చిదిద్దుదాం. చేయి చేయి కలుపుదాం. మన మంగళగిరి తాడేపల్లి నగరాన్ని చెత్తరహిత నగరంగా తీర్చిదిద్దుదాం. పరిశుభ్రత అలవలేని జీవితమే చక్కటి జీవితం. నేను మీకు ప్రాబ్లం ఉందా పెద్దగా అవడానికి?
స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ మంగళగిరి, స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ మంగళగిరి. మంగళగిరి తాడేపల్లి నగరాన్ని చెత్తరహిత నగరంగా తీర్చిదిద్దుదాం. చెయ్యి చెయ్యి కలుపుదాం. మన మంగళగిరి తాడేపల్లి నగరాన్ని చెత్తరహిత నగరంగా తీర్చిదిద్దాం. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ మంగళగిరి, స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ మంగళగిరి నగరంగా తీర్చిదిద్దుదాం.
చెత్తరహిత నగరంగా తీర్చిదిద్దుదాం.
చెయ్యి చెయ్యి కలుపుదాం.
చేయి చేయి కలుపుదాం.
మన మంగళగిరి తాడేపల్లి నగరాన్ని
మన మంగళగిరి తాడేపల్లి నగరాన్ని
చెత్తరహిత నగరంగా తీర్చిదిద్దాం.
చెత్తరహిత నగరంగా తీర్చిదిద్దుదాం.
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ మంగళగిరి.
స్వచ్ఛ మంగళగిరి.
చుట్టుపక్కల ఖాళీ స్థలాల్లో ప్లాస్టిక్ సంచులు మాత్రం వేయకండి. మిగిలిపోయిన అన్నాలు కూరలు మాత్రం బయట వేయకండి. దానికి మీకు డబ్బా డస్ట్బిన్లు ఇచ్చారు, ఒక డస్ట్బిన్ వేయండి ప్లీజ్. మీరే మీ పక్కన మీ చుట్టుపక్కల మీరే శుభ్రంగా ఉంచుకోవాలి.
రాదు రాదు.
ఇక్కడైతే వచ్చేసింది కదమ్మా ట్రాక్టర్ చేసేసి.
డబ్బాలే డబ్బాలే. చెప్తాను వాళ్ళ చీపురు. మధ్య.
అవి వాళ్ళు ఇవ్వాలి, మనకు తెలీదమ్మా. ఓపెన్ చేయాలి అవి.
సీఎం గారు పడవలు వచ్చేసింది.
చేయొద్దమ్మా, మీరు చేయొద్దు, ఎవరైనా చేస్తున్నా చెప్పండి.
లేదు మేడం, ఈ వీధిలో వాళ్ళందరూ ఇక్కడ పడేసి వెళ్తారు. ఇది మాకు డంపింగ్ యార్డ్.
అలానే అలానే వెళ్ళాలి.
మన పట్టణంలో పారిశుద్ధ్యపరంగా ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య ఖాళీ స్థలాల సమస్య. ఈ ఖాళీ స్థలాలు అనేక ఖాళీ స్థలాలను కొనుక్కున్న యజమానులు ఎక్కడెక్కడో ఉంటూ ఆ స్థలాలని పట్టించుకోకపోవటం వల్ల పిచ్చి మొక్కలు, చుట్టుపక్కల ఉండే చెత్త అదంతా ఏర్పడి ఒక చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా చాలా అసౌకర్యం ఏర్పడుతుంది. విషపు క్రిములు రావటం కావచ్చు, చెత్త కావచ్చు, ఇవన్నీ కూడా. సో వీటన్నిటికీ అందరికీ చెప్పేది ఏంటంటే మీ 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 పరిసరాలని, మీ యొక్క స్థలాలని మీరందరూ శుభ్రపరచుకోండి. ఏదైనా వేరే ఊరుల్లో ఉండి మీకు గనక ఇది బాగు చేయించుకోవటం కుదరకపోతే మా ఆఫీస్ నెంబర్ ఒకటి ఇస్తున్నాము, టోల్ ఫ్రీ నెంబరు. మీరు వాట్సాప్ నెంబర్ కానీ ఆఫీస్ నెంబర్ కానీ లేదా అధికారులమైన మాకైనా కూడా చెప్పి మీరు కనుక చెప్పినట్లయితే కనుక మేమే మా ఒక దానికి అయ్యే ఖర్చుని పేమెంట్ చేసినట్లయితే కనుక దాన్ని పురపాలక కార్పొరేషన్ వారే దాన్ని బాగు చేయించడం జరుగుతుంది. ఇది కొంచెం సీరియస్ సమస్యగా తీసుకోండి. మనం చేస్తున్న అసౌకర్యం మన చుట్టూ ఉన్న నలుగురికి కాకూడదు అనేది ఇది ఒక భావనగా తీసుకొని ఈ ఖాళీ స్థలాల సమస్య అనేది పరిష్కారం కావాలని చెప్పేసి ఒకటి కోరుతున్నామండి.
ఈనాడు గౌరవనీయులైనటువంటి, ఎందుకంటే అదిగదిగో లోకేష్ బాబు పిలుస్తాడు, పేద ప్రజల సంక్షేమం ధ్యేయమన్నాడు.
అదిగదిగో లోకేష్ బాబు పిలుస్తున్నాడు, పేద ప్రజల సంక్షేమం చేయమన్నాడు.
మంగళగిరిని ఈనాడు స్వచ్ఛ మంగళగిరిగా చేద్దామన్నాడు.
ఓహో, మంగళగిరిని ఈనాడు స్వచ్ఛ మంగళగిరిగా చేద్దామన్నాడు. అదిగదిగో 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 లోకేష్ బాబు పిలుస్తున్నాడు,
పేద ప్రజల సంక్షేమమే
చేయమన్నాడు. అదిగదిగో లోకేష్ బాబు పిలుస్తున్నాడు, పేద ప్రజల సంక్షేమమే చేయమన్నాడు.
ఇచ్చాడు.
కాబట్టి
ప్రతి ఒక్కరికి
చేతి సంచులు, కర్ర సంచులు, గుడ్డ సంచులు వాడుకుందామండి. మన కొట్లలో వచ్చేటువంటి వ్యర్థాల్ని తడి చెత్త, పొడి చెత్తగా వేరు చేయండి అమ్మా.
అవునండి.
ప్లాస్టిక్ కవర్లు మానివేద్దాము స్వచ్ఛందంగా. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందండి.
ఏమండి?
ఒకసారి ఆలోచించండి అమ్మలారా, అయ్యలారా.
కిరాణా కొట్ల వారికి, హోటల్స్ వారికి విజ్ఞప్తి.